Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ వన్ జీరో వన్. అదే ఒప్పుకుంటున్నా, నువ్వు శివంగి అని ఆమె హృదయం మీద చిరుముద్ది ఇచ్చాడు. తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది స్వర. ఎప్పటికో కుదురుకొని ఆమె నుంచి దూరం జరిగాడు. అనిరుద్ధ్ని ఆఫీస్కి పంపాక రామ్నాథ్తో కలిసి నెక్స్ట్ స్టెప్ కోసం ఆలోచిస్తోంది స్వర. అంకుల్, మనం ఏం చేసినా అనిరుద్ సఫర్ అవ్వకుండా ఉండేలా చూడండి అని స్వర బాధ నిండిన స్వరంతో అంది. నాదేం లేదమ్మా, నువ్వు ఏం చెప్తే అది. నాకంటూ బ్రతకడానికి జీవితం మీద ఆశ లేదు. ఇక్కడ వరకు రావడానికి కారణం కూడా నువ్వే అని అన్నాడు రామనాథ్ నిర్లిప్తంగా. ఆయన్ని చూస్తే స్వరకి విపరీతమైన జాలి కలిగింది. ఆయన ఒక మంచి డాక్టర్. ఆ వృత్తికి ఆయన పూర్తిగా దూరమైపోయాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన భార్య కూడా పోయింది. ఎన్నో ఏళ్లుగా ఒంటరితనంలో బ్రతుకుతున్నారు. అంకుల్, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? స్వర అడగ్గానే విరక్తిగా నవ్వాడు రామనాథ్. నేను కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాను. నన్ను కోరుకున్న అమ్మాయిని దక్కించుకోలేకపోయాను. ఇద్దరి చావులకు మాత్రం కారణమయ్యాను. నేను ఇలా ఈ జీవితాన్ని ఈడ్చుకుపోవడమే అని అన్నాడు రామ్నాథ్. అంకుల్ అంది స్వర. అవును స్వర, నాకు అసలు ఆ ఆలోచనే లేదు అన్నాడు. మా మామయ్య గారిని చూసారా? ఆడతోడు కోసం ట్రిప్పుల మీద ట్రిప్పులు వేస్తుంటే మీరు మాత్రం ఇలాగే మిగిలిపోవడం ఏం బాగుంది? స్వర జాలిగా ముఖం పెట్టి అనడంతో రామ్నాథ్ నవ్వేశాడు. స్వర కూడా ఫక్కున నవ్వేసింది. స్వర, ఇది తెలుసా నీకు? మొన్న ఏదో మీ కంపెనీ గురించి న్యూస్ వచ్చింది అనగానే ఆమె అదోలా ముఖం పెట్టుకుంది. దేని గురించి అంకుల్ మీరు మాట్లాడేది? స్వర అయోమయంగా ఆయన్ని అడుగుతుంటే, మొన్న ఏదో మీ ఫ్యాక్టరీలో ఫాల్ట్ జరిగిందని న్యూస్ వచ్చింది కదా, కానీ తర్వాత రోజే ఆ న్యూస్ డిలీట్ అయిపోయింది. అది బలరాం కెపాసిటీ అని అన్నాడు రామ్నాథ్. స్వరకి అనుమానం మొదలైంది. నాకు తెలియదు అంకుల్, ఇంతకీ ఎన్ని రోజులైంది అని అడిగింది స్వర. రామ్నాథ్ గుర్తు తెచ్చుకొని తనకు గుర్తున్నంత వరకు చెప్పాడు. అవునా, నేను అనిరుద్ధ్తో మాట్లాడతాను. అసలు ఆ టైంలో నేను ఊర్లోనే లేను. మూడు రోజులైంది ఇంటికి వచ్చేసరికి. మీకు తెలుసు కదా అఖిల తన ఎంగేజ్మెంట్కి వెళ్ళాం అని అంది స్వర. నేను తెలుసుకోవడానికి ప్రయత్నించాను స్వర, కానీ నాకేం తెలియలేదు అని అన్నాడు రామనాథ్. నేను అనిరుద్ధ్తో మాట్లాడి చెప్తాను స్వర చెప్పడంతో ఆయన తల ఊపారు. ఆ రోజు మధ్యాహ్నం వీళ్ళిద్దరూ లంచ్కి వెళ్ళేసరికి పూజ, మోహన్, సుధా మేస్తూనే ఉన్నారు. అంకుల్ కూర్చోండి, రామ్నాథ్కి కుర్చీ చూపించి పక్కనే కూర్చుంది స్వర.
తన భోజనం చేసేటప్పుడు పూజ అన్న మాటలు అన్నీ ఒక్కసారిగా గుర్తుకొచ్చాయి స్వరకి. సుధ భయం భయంగా తింటోంది. ఎక్కడ భోజనం నుంచి వెళ్ళిపోమంటుందేమోనని ఆవిడ భయం. వాళ్ళని ఒక్క మాట అనలేదు కదా సరి, కదిలించలేదు. రామ్నాథ్కి వడ్డించి తను వడ్డించుకుని తిన్నది. గోవిందు, ఆఫీస్కి క్యారియర్ వెళ్ళిందా అని అడిగింది స్వర. వెళ్ళిందమ్మా అని చెప్పాడు గోవిందు. ఆమె నిశ్చింతగా భోజనం చేసింది. కానీ ఆమె మనసులో ఉన్న చింత ఎవరికి తెలుసు? బలరాం ఆ రోజు ఇంటికే రాలేదు. ఏమన్నా విషయాలుంటే మోహన్ని కనిపెట్టుకుని ఉండమన్నాడు. అతడి మెదడంతా ఆలోచించడానికి వీలు లేకుండా భయం భయంగా ఉంది బలరాంకి. ఆ మెదడుకి కాస్త సుఖమివ్వాలి. అప్పుడు హోటల్ రూంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. పైకి ఒక జెంటిల్మెన్ గాని లోపలంతా కుళ్ళు కుతంత్రాలతో ఉన్న వ్యక్తి బలరాం. ఎందరో పార్ట్నర్స్ భార్యలను కూడా లొంగదీసుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు మనశ్శాంతి లేకుండా చీకటి గదిలో ఒక్కడే ఉన్నాడు. నెక్స్ట్ పాచిక కదపడానికి సిద్ధంగా ఉన్నాడు. అనిరుద్ టై తీసేస్తూ అతని చొక్కా గుండీలు ఒక్కొక్కటి తీస్తోంది స్వర. ఏమైంది? ముఖం ఎందుకలా వేలాడదీసుకున్నావు? ఆమె గడ్డం పట్టి తల పైకి ఎత్తాడు అనిరుద్. నా దగ్గర ఏమి దాస్తున్నావో చెప్పు. తల ఎత్తి అతన్ని చూసింది స్వర. నీకెందుకలా అనిపించింది? ఆమె భుజాల మీద చేతులు నిలిపి అడిగాడు అనిరుద్. పూర్తిగా అతని చొక్కా బొత్తాలని తీసి, నీకు సాక్ష్యాలు కావాలా ఏంటి అని అడిగింది స్వర. అవే వద్దు, కానీ నీకు అనిపించడానికి రీజన్ అయితే కావాలి కదా అని కళ్ళు ఎగరేశాడు అనిరుద్. న్యూస్ చూస్తానులే, నువ్వు చెప్పు. స్వర లాక్ చేయడంతో అతనికి చెప్పక తప్పలేదు. ఇలారా ఆమె చేతిని పట్టి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టాడు అనిరుద్. అయితే నిజంగా ఏదో ఉందన్నమాట అతని ముఖంలోకి చూస్తూ అంది స్వర. ఉంది కానీ అది ఆల్రెడీ అయిపోయిన విషయం కదా, ఎందుకులే నేను పట్టించుకోలేదు అని అతడు చెప్తుండగా, కానీ నాకు తీసుకోవాల్సిన తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అన్ను. ఆమె మాటలకు క్షణకాలం మౌనం వహించి చెప్పడం కొనసాగించాడు అనిరుద్. ఒకసారి కంపెనీ గురించి రాధాకృష్ణ అనిరుద్ మాట్లాడుకుంటారు కదా, స్వరని ఇంట్లోకి రానివ్వద్దంటారు కదా, అదే అన్నమాట. మీరు గుర్తు చేసుకోండి. మన కంపెనీ నుంచి ఒక చిన్న వీడియో క్లిప్ బయటపడింది అని అన్నాడు అనిరుద్. వీడియో క్లిప్పా? ఏంటది? స్వర అయోమయంగా అడిగింది. అవును, అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే మెడిసిన్లో డ్రగ్ కలిసిందని, అది మన కంపెనీ పనిచేస్తున్న వర్కర్స్ చేస్తున్నట్టు ఒక ఆడియో క్లిప్ బయటకెళ్ళింది అనగానే స్వర కళ్ళు పెద్దవయ్యాయి. అవునా అంది ఆశ్చర్యంగా. అవును. మరి అది ఎలా జరిగింది అని అయోమయంగా చూసింది స్వర. నీ సోషల్ మీడియా అకౌంట్ నుంచే అది బయటికెళ్ళిందట క్షణకాలం ఆగి చెప్పాడు అనిరుద్. వాట్? స్వర ఒక్కసారిగా అదిరిపడింది.
అతడు ఆమెనే చూస్తున్నాడు. ప్రామిస్, నేనేం చేయలేదన్ను. ఆమె తల మీద చేయి పెట్టుకుని కంగారుగా భయంగా అతన్నే చూస్తూ చెప్పింది. ఆ విషయం నాకు తెలుసు. ఆమె భుజం మీద చేయి వేసి సర్ది చెప్పాడు అనిరుద్. ఒకసారి ఆ క్లిప్ ఏంటో చూపించు అనగానే అతని పర్సనల్ ల్యాప్టాప్ తీసుకొచ్చి స్వర ముందు పెట్టి ఆ వీడియో క్లిప్ ప్లే చేశాడు అనిరుద్. అది చూసి స్వర నిర్ఘాంతపోయింది. అది తను తీసిన వీడియోనే. అన్ను, ఆమె కంగారుగా ఆ వీడియో వైపు చూస్తూ అతని చేతిని పట్టుకుంది. ఏంటి స్వర, ఏమైంది? ఆమెనే చూస్తూ అడిగాడు అనిరుద్. ఇది ఇది నేను తీసిన వీడియోనే అని అనగానే ఈసారి అనిరుద్ షాక్ అయ్యాడు. స్వరా? అవును, ప్లీజ్ కోపం తెచ్చుకోకు, ఒకసారి నేను చెప్పేది విను అంటూ తను చూసింది, తనకు తెలిసింది, తనేం చేసిందో మొత్తం వివరించింది స్వర. మరి ఇన్ని రోజులు ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? అతడు ఆవేశంగా అరిచాడు. చెప్పాలి అని అనుకున్నాను, కానీ అది నిజమో కాదో నాకే తెలియదు అని స్వర సర్ది చెబుతుంటే, నీకు అనుమానం కలిగినప్పుడు నాకు తెలియాలి కదా, షిట్! అతడు అసహనంగా అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఆ విషయం అతనికి తెలిసి ఉంటే ఆ బాక్స్ తీసి చెక్ చేయించేవాడు. దానివల్ల ఎంతమందికి నష్టం కలిగిందో ఏంటో. చాలా కాలం తర్వాత సిగరెట్ తాగాలనిపించింది అనిరుద్కి. స్వరకి ఇష్టముండదు అనే విషయం గుర్తుకొచ్చి ఆగిపోయాడు అతను. అంటే తన కంపెనీలో ఏదో జరుగుతుంది, అది చేస్తున్నది తన తండ్రి కాని తండ్రియేనా లేకపోతే వేరే వాళ్ళ? అనిరుద్ ఆలోచిస్తున్నాడు. అతడు ఆలోచిస్తుండగానే వెనక నుంచి అతన్ని హత్తుకుంది స్వర. నిజంగా నిజంగా నాకు విషయం మీద క్లారిటీ లేదు, అందుకనే నీ వరకు తీసుకురాలేదు. అంతకు మించి ఇంకేం లేదు. అసలు నేను భద్రంగా దాచిన వీడియో ఎలా బయటకు వచ్చిందో నాకు తెలియదు. ఆమె ఏడుస్తోంది. ఆమె కన్నీళ్ళు తెలుస్తుంటే కాస్త కాస్త కంట్రోల్ అవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనిరుద్. వెనుకగా ఆమె చుట్టూ చేతిని వేసి ఆమెని ముందుకు తెచ్చుకున్నాడు. సరే సరే ఏడవకు, ఏం కాదు, నేను చూసుకుంటాను. నీకు తెలుసు కదా నాకు ఊరికే ఆవేశం వస్తుందని. I'm sorry అని అతనే చెప్పాడు. నాదే తప్పు, నేనే చెప్పి ఉండాల్సింది. ఆమె కన్నీరు మున్నీరైంది. ఇక నుంచి ఎలాంటి పొరపాటు జరగకుండా నేను చూసుకుంటాను. స్వర, ఆ మనిషి దుర్మార్గుడే కాదు, ఎందరో ప్రాణాలకు నష్టం కలిగిస్తున్నాడని ఈరోజు నాకు అర్థమైంది. నువ్వేం కంగారు పడకు, సరేనా అని ఆమె కళ్ళు తుడుస్తూ చెప్పాడు అనిరుద్. అందుకే కదా ఆ రోజు నేను ఊరు వెళ్ళొచ్చాక మన స్టేషన్ నుంచి రాగానే అలా ఉన్నావు, నన్ను అనుమానించావా అని అడిగింది స్వర. చచ, ప్రాణం పోయినా నిన్ను అనుమానించను, ఆమె జుత్తు నిమురుతూ అన్నాడు. స్వర అంతా గుర్తు చేసుకుంది. తనని తప్పు పట్టలేక, తనకి ఆ విషయం చెప్పలేక, ఈ ఇంటికి తీసుకురాలేక తన సైడ్ స్టాండ్ తీసుకున్న అనిరుద్ గుర్తుకొచ్చాడు.
నాకు తెలుసు. ఆమె ఏడుపు బిగబట్టుకుంటూ అతన్ని హత్తుకుంది. కథ కొనసాగుతుంది. కథలో రోజుకొక్కొక్క మలుపు కనిపిస్తుంది కదా మీకు. మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మీకోసం బోల్డ్ అన్ని ట్విస్టులు ఉన్నాయి కథలో. Waiting for that. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో ఓ చిన్న కామెంట్ అయినా చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చి మన స్టోరీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.